కూటమి ప్రభుత్వం అన్ని హామీలను నెరవేరుస్తోందని ఏపీ వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ తెలిపారు. గత ప్రభుత్వం మెడికల్ కాలేజీల నిర్మాణం చేపట్టలేదని మండిపడ్డారు. మెడికల్ కాలేజీలను ప్రైవేట్ వ్యక్తులకు అప్పగించిన యాజమాన్య హక్కులు ప్రభుత్వం వద్దే ఉంటాయని మంత్రి సత్యకుమార్ స్పష్టం చేశారు.
ఏమండి, కేతిరెడ్డి మీద చాలా కుంభకోణాలు ఉన్నాయి, కబ్జాల కుంభకోణం ఉన్నాయి, అవన్నీ కూడా బయటకు వస్తాయి. మీకు ప్రధానంగా మీరందరికీ గుర్తుందో లేదో, కేతిరెడ్డికి ఇటువంటి మద్యం దీంతో సంబంధం ఉందనే విషయాన్ని మాకు ముందు నుంచే తెలుసు. అనేక లెక్కల ఎలక్షన్ సందర్భంగా మీకు ఎక్కడ కూడా అప్పట్లో ముఖ్యమంత్రిగా ఉంటున్న జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్ ఎన్నికల ప్రచార కార్యక్రమాల్లో వెళ్ళి ఎక్కువ సమయం గడిపిన దాఖలాలు లేవు. మీకు ఒక గంట సమావేశం చేయడం, వెళ్ళిపోవడం. కానీ ప్రత్యేకంగా ధర్మవరంలో మాత్రమే, పులివెందుల్లో కూడా ఏనాడు ఆయన ఒకటిన్నర రోజు బస చేయలేదు. ధర్మవరంలో మాత్రమే ఒకటిన్నర రోజు బస చేసి ఆ బస్సులలో వచ్చి ఎక్కడికి ఏం తరలించారు కూడా బయటికి తేలాల్సి ఉంది. ఒకటిన్నర రోజు ధర్మవరంలో ఎందుకున్నారు? రాయలసీమకి మద్యం డబ్బుల్ని ఎవరి ద్వారా వెళ్ళింది? తిరుపతి ప్రాంతం నుంచి చెవిరెడ్డి గారి ద్వారా వెళ్ళిందా, లేదా ఈ ప్రాంతం నుంచి అనంతపురం జిల్లా నుంచి ఈ ప్రాంతం వాళ్ళకి కేతిరెడ్డి ద్వారా వెళ్ళిందా అనే విషయాలు కూడా బయటికి రావాల్సి ఉంది. ఖచ్చితంగా మాకు అనుమానాలు ఉన్నాయి. ఆనాడే అనుమానం వచ్చింది, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు ధర్మవరంలో ఒకటిన్నర రోజు సతీ సమేతంగా వచ్చి ఎందుకున్నారు, ఏ ఏ లెక్కలు వేశారు, ఎక్కడి నుంచి ఎక్కడికి సరఫరా అయింది, ఏ లెక్కలు చూసుకోవడానికి అక్కడ కూర్చున్నారు అనే విషయాలు కూడా బయటికి రావాల్సి ఉంది. ఖచ్చితంగా వీళ్ళందరికీ వీళ్ళందరూ ఒకే తాను ఒకే తాను ముక్కలు, అందరూ ఒకే జాతి పక్షులు, మొత్తం అవినీతిలో మెడలోతు గొంతులోతు కూరుకుపోయిన వాళ్ళు, వీరందరికీ సంబంధం ఉంది. చాలా ఆలస్యంగా వచ్చింది, ఆలస్యమైనా పర్వాలేదు, కానీ అసలు అసలు నేరస్తులు బయటికి రావాల్సింది.
ఒకసారి మాట్లాడారు. మీరు సవాల్ విసిరిన తర్వాత ఎవరు కూడా ముందుకు రావట్లేదు.
అంటే వాళ్ళలో పస లేదు. నేను అందుకే చెప్పా, మీ వాదనలో పస ఉంటే, మీరు మాట్లాడుతున్న దాంట్లో సత్యం ఉంటే మీరు రండి చర్చ పెడదామంటున్నా, జగన్మోహన్ రెడ్డి గారిని అసెంబ్లీకి రమ్మంటున్నా. మీరే ముఖ్యమంత్రిగా చేశారు, మీరు చాలా ఆర్భాటంగా ప్రకటనలు చేసుకుంటుంటారు, అది చేశాను ఇది చేశాను అది చేశానని. రండి, తెలుస్తుంది, ప్రజలంతా గమనిస్తారు కదా. నేను అందుకే బొత్స గారిని కూడా అడిగా, ఆయన కూడా మొన్న ఏదో మాట్లాడారు, అది ఇది అని ఏదో మాట్లాడారు. ఆయన కూడా నేను అడిగా, మీరు రండి, మీరు మీ ప్రాంతంలో ఉత్తరాంధ్ర ప్రాంతంలో నర్సీపట్నం కాలేజు మీరు ఏదో ఇన్ని చెప్తున్నారు, ఐదు సంవత్సరాల్లో రెండు శాతం మాత్రమే ఫైనాన్షియల్ ప్రోగ్రెస్ ఉంది, దానికి మీరు ఏం సమాధానం చెప్తారు? నేను మిగతా ప్రాంతాల గురించి బొత్స గారికి బహుశా అవగాహన లేదేమో, నేను మాట్లాడదలుచుకోలే. కానీ ఉత్తరాంధ్రలో ఉన్నారుగా, పెద్ద నాయకుడు మీరే కదా, ఉత్తరాంధ్రను శాసించింది మీరే కదా, ఎక్కడ ఏ భూములు ఉన్నాయో, ప్రభుత్వ భూములు, ప్రైవేట్ భూములు లేదా వివాద భూములు ఎక్కడున్నాయో గుర్తించి గుర్తించి వాటిని కబ్జాలు చేసుకున్నారు కదా. మరి మెడికల్ కాలేజ్ మీరు ఎందుకు దృష్టి పెట్టలేదు? మీరు ఎందుకు నర్సీపట్నం రెండు శాతం మాత్రమే ఫిజికల్ ప్రోగ్రెస్? ఐదు సంవత్సరాలు మీరు పార్వతీపురంలో గిరిజన ప్రాంతంలో గిరిజన వైద్య విద్యను అభ్యసించడానికి గిరిజనులకి అవకాశం కలుగుతుంది స్థానికంగా. ఆ దాని మీద టెండర్లు కూడా ఎందుకు పిలవలేకపోయారు? ఇది మీ అసమర్థత కాదా? కాబట్టి వాళ్ళు వాళ్ళ దగ్గర పస లేదు, పస లేని కారణంగా మాట్లాడడానికి రావట్లేదు. నేనేమి నేనేం దాచుకోవడం, బహిరంగంగా ఎక్కడైనా అంటున్నా, ఎక్కడైనా మాట్లాడదాం అంటున్నా. లేదా సాక్షి వాళ్ళ ఇది ఉంది కదా ఛానల్, దానిలో పెట్టమనండి, దాని మీదే మాట్లాడదాం.
సార్, ఇంతకీ ప్రైవేటీకరణ చేస్తారా లేదా పీపీపీ ఇస్తారా లేదా?
నేను ఇప్పుడే చెప్పాను సార్, ప్రైవేటీకరణ కాదు, పీపీపీ మోడ్ అంటే ప్రైవేటీకరణ కాదు. ఇప్పుడు హైదరాబాద్ ఎయిర్పోర్ట్ సార్ పీపీపీ మోడ్లో అయింది, అయిపోయిన తర్వాత ప్రభుత్వమే ఉంటుంది. పీపీపీ సమయంలో ఇంత వాళ్ళే ఫండింగ్ చేయాలా, వాళ్ళే బిల్డ్ చేయాలా, వాళ్ళే ఆపరేట్ చేయాలా. ఈ లీజ్ పీరియడ్ అయిపోయిన తర్వాత ట్రాన్స్ఫర్ వస్తుంది, మొత్తం యాజమాన్య హక్కులు ప్రభుత్వానికి వస్తాయి. సో సంపదని ఏదైనా కృష్ణపట్నం పోర్ట్ అయినా ఏదైనా మీరు పీపీపీ మోడ్లో చేస్తున్నవి అవి పీపీపీ మోడ్కి వాళ్ళు అర్థం చేసుకోవాలి. మేము ఒకరోజు ఈ మండలిలో చర్చ జరిగినప్పుడు అదే పనిగా public private partnership, public private partnership అని మాట్లాడారు బొత్స గారు. అది తెలుసుకొని మాట్లాడాలి కదా. ప్రైవేట్ పరం ఎలా అవుతుంది?
ఎంతకాలం
యాజమాన్య మనం ఒక ఇల్లు రెంట్కి ఇస్తాం సార్, ఎవరికన్నా ఇల్లు రెంట్కి ఇస్తాం. ఇల్లు రెంట్కి ఇచ్చింటే బాడుకున్న వారికి బాడికి ఇచ్చేసి అమ్మేసి ఇచ్చేసినట్టయినా ఉచితంగా ఇచ్చినట్ట కాదు, ఉచితంగా ఇచ్చినట్టు కాదు. ఆ లీజ్ పీరియడ్ వరకు మాత్రమే రెంట్ కట్టేసి ఆ ఇంట్లో ఉంటాడు. అయిపోయిన తర్వాత ఆస్తి ఎవరైతే యాజమాన్యం ఉన్నారో అదే వాళ్ళ దగ్గర ఉంటుంది. మెడికల్ కాలేజీల యాజమాన్యం కూడా ప్రభుత్వం దగ్గరే ఉంటుంది.
పీపీపీ ఎంతకాలం ఉంటుంది సార్? ఎంతకాలం?
ముప్పై మూడు సంవత్సరాల లీజ్ పీరియడ్ సార్ పీపీపీ మోడ్లో. అది మినిమం ఎక్కడైనా ఏదైనా ఏ ప్రాజెక్టుకైనా ముప్పై మూడు సంవత్సరాల అనేది దేశవ్యాప్తంగా పాటిస్తున్న నిబంధన.